వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, జేసీస్ మండల మరియు గ్రామ కన్వీనర్లకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త ఏడాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ మీ తోట గణేష్ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ social media convener.
Welcome to MMC News.
సమ్మె విచ్ఛిన్నానికి పాల్పడుతున్న షౌకత్ గారి దౌర్జన్యం, సమ్మె విచ్ఛిన్నానికి పాల్పడుతున్న షౌకత్ గారి దౌర్జన్యం, సమ్మె విచ్ఛిన్నానికి పాల్పడుతున్న సత్యనారాయణ రెడ్డి గారి దౌర్జన్యం.
సరే, ఓకే, ఇన్ కేసు ఉండొచ్చు కూడా, మేము మర్చిపోయి ఉండొచ్చు కూడా, ఎందుకంటే మాకు తెలియజేసిన వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు. కాబట్టి విషయాలు గుర్తుపెట్టుకుని అధికారి వారు కార్మికులు పొట్టగొట్టే పరిస్థితి తేవాకండి అని అంటారు.
మేము ప్రభుత్వం తరఫున ప్రభుత్వ అధికారిగా సార్ పక్షాన నేను మాట్లాడుతున్నాను. మీరు సమ్మె చేస్తున్నారు, మీకు సమ్మె హక్కు ఉంది, చేసుకోవచ్చు. అది మీ యూనియన్ తరఫున మీ యొక్క పోరాటం, మీ న్యాయ చట్టం, మీకు ఇది కావాలా అవి కావాలా న్యాయం కావాలా ఏదో ఇప్పుడు మీరు అజెండాలు పెట్టి స్టేట్లో ఉంటారు కదా. వాహనాలకు మీకు సంబంధం లేదు, వాహనాలు సంస్థవి, అవి మేము తీయొచ్చు, పెట్టుకోవచ్చు. పారిశుద్ధ కార్మికులు ఎత్తకూడదు, చేయకూడదు, మీరు ఏం రోడ్లు చిమ్మరు అనేది మీ సమస్య. చిమ్మొద్దు, ఆపేయండి. సమస్యలో మీరు సమ్మెలో ఉండండి, ధర్నా చేసుకోండి, ప్రభుత్వంతో పోరాడుకోండి, మీ సాధన సాధించుకోండి, మీ హక్కులు సాధించుకోండి. వాహనాలకు మీకు సంబంధం లేదు. వాహనాలు మన ఇష్టం, ప్రభుత్వ సంస్థ ఇష్టం, మనం వాడుకుంటాం, పెట్టుకుంటాం. దయచేసి వాహనాల్ని అలో చేయండి, దయచేసి అర్థం చేసుకోండి.
అంటే బయట వాళ్ళు తీసుకొని వచ్చి, బయట వాళ్ళు తీసుకొని వచ్చి పెట్టి వర్క్
మీరు హక్కులు, మీ హక్కులు మీరు పోరాడుకోండి.
ఒక్క నిమిషం ప్రసాద్ ఉన్నాను.
చేపిస్తారు కదా.
వాహనాలు బయటకు తీయాలనేది మనది.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగండి,
ఓకే,
పారిశుద్ధ్యాలు మీరు
ఆగండి.
సరే పానీ. అది ఇప్పుడు ఏం లే, వాళ్ళు అనేది ఏంటంటే
మీరు చేసుకోండి, మీరు అన్నీ చేసుకోండి, మీ హక్కు అది.
మాట మాట్లాడొచ్చా?
మాట్లాడారు కదా మీరు,
మీరు అడిగిన దానికి మేము చెప్పాలి కదా.
చెప్పండి చెప్పండి.
ఏం సార్ వెళ్ళవట్లేదు, అందరూ అడ్డం పడ్డారు.
పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఎన్ని డిపార్ట్మెంట్ కావచ్చు, మీరు సమ్మె వరకే చేసుకోండి.
మీరు రావాలి.
వాహనాలు యాజ్ డిపార్ట్మెంట్ ప్రభుత్వం కాబట్టి మేము పంపిస్తున్నాం, మీరు దీనికి అడ్డుకోకూడదు అంటున్నారు.
మేమే తీసుకోపోతాం, అది మా ప్రభుత్వ ఉద్యోగులు.
అడ్డుకోకూడదు అని అంటున్నా. ఓకే, బాగానే ఉంది. ఇదే మాట భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు గమ్మన సమ్మె చేసుకొని ఉంటే స్వతంత్రం వస్తుందా?
చెంగయ్య జాన్ అని కాదు సార్, అందరూ వచ్చేసారు. ఆ యూనియన్ ఈ
అది
ఎందుకు చచ్చిపోయారు అందరూ?
యూనియన్ అందరూ వచ్చారు.
మీరు తేల్చుకోవాలా, మీ సమస్య మీ హక్కు తేల్చుకోండి.
మీరు కాదు, మీరు కాదు, ఎందుకు చనిపోయారు అంటే నేను ఏమైనా ఇప్పుడు నేను చెప్తా.
దయచేసి వాహనాన్ని వదలండి, మీ హక్కులు మీరు పోరాడుకోండి, మీరు రాష్ట్ర ప్రభుత్వంతో పోరాడండి, మీ హక్కు అది, మేము చెప్పకూడదు.
స్వాతంత్రపు హక్కు ఎలా వచ్చిందంటే మా లాంటి వాళ్ళు అనేక మంది చచ్చిపోయారు కాబట్టి
మీ యొక్క యూనియన్ మీ హక్కు. దయచేసి మీరు అర్థం
జనసేన నెంబర్
ఈరోజు స్వాతంత్రపు హక్కు
చేసుకుంటారని,
నా ప్రగల్భాలు
వచ్చింది.
మీరు ఒక లీడర్గా అర్థం
పలికారు కదా.
మా లాంటి వాళ్ళు అనేక మంది తెగ నరకబడ్డారు, షూట్ చేయబడ్డారు,
చేసుకుంటారని వాహనాల్ని వదలండి. వాహనాలకు మీకు సంబంధం లేదు,
ఓకే సార్.
బుల్లెట్లతో షూట్ చేయబడ్డారు.
అది బ్రిటిష్ రాజ్యం
మీలాంటి
సార్ సార్
వదిలేయండి.
ఇది కూడా అదే అంటున్నాం, ఇది బ్రిటిష్ రాజ్యం కాబట్టి మేము స్వతంత్ర భారతదేశంలో హక్కుల
లేదు కాదు.
లేదు లేదు సార్.
ప్రకారం పోరాటం, పోరాటం, ఇది పోరాటం.
దయచేసి వాహనాలు వదలండి, మీరు పోరాడుకోండి. పారిశుద్ధ్య కార్మికుల సమస్యకు లీడర్ ఎవరు?
ఓకే, ఎస్ కావచ్చు.
మీ లీడర్ ఎవరు?
కాబట్టి మీరు ఏం చేయాలా?
మీ లీడర్తో నువ్వు
నువ్వు హ్యాంగ్ మాట్లాడాలంటే రూల్స్
వినండి.
నువ్వు మాట్లాడకూడదేమో,
ఇంకా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి
ఉండు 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 ఉండు
లీడర్తో మాట్లాడు.
రూల్స్, ఎన్నో ఉన్నాయి. ఇంకా
నువ్వు రా లీడర్గా,
ఉండు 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 సార్
మేము మాట్లాడుతా రూల్స్
నువ్వు రా, నువ్వు రా మాట్లాడు.
ఉండండి. ఓకే ఓకే సరే.
మాట్లాడుతున్నా.
లీడర్ ఒకడే మాట్లాడాలా? నువ్వు రా, నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా.
ఆయన మాట్లాడుతున్నాడు గమ్మున.
ఒకడే ఉండాలా, సంస్థకు పెద్ద, ఇంటికి యజమాని ఒకడే ఉంటాడు.
ఏంది చెప్పు, చెప్పులే. ఒకటే మేము ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి కూడా. ఆ రోజు బ్రిటిష్ పరిపాలన కూడా మా లాంటి కార్మికుల స్వతంత్రోద్యమంలో పోరాడి స్వతంత్రం తెచ్చుకున్నారు కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగ చట్టాన్ని రాసుకొని ఈరోజు సవ్యంగా నడుస్తూ ఉంది భారతదేశం. ఇలాంటి పరిస్థితుల్లో మేము హక్కుల కోసం, మా చట్టాల కోసం మేము ముందుకు వస్తా ఉంటే ఎస్ కావచ్చు, గౌరవం ఉండొచ్చు.
మీ హక్కుల్ని మేము గౌరవిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంతో మీరు చర్చలు చేసుకోండి.
5 నెలలు జీతం ఇవ్వాలి, 5 నెలలు spot action, take necessary action right now, right now.
పారిశుద్ధ్య సిబ్బంది యొక్క హక్కులు పోరాడుకోండి. వాహనాలకు మీకు సంబంధం లేదు.
Yes okay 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 okay, కాదనట్లేదు.
దయచేసి మీరు చదువుకున్న వాళ్ళు, మీరు లీడరు, మీరు
5 నెలలు వేతనం ఇవ్వాలి, ఇప్పుడే ఇవ్వండి, మేము సమ్మెకి పక్కకి వెళ్ళిపోతాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం.
అది మాట్లాడండి, అది మాట్లాడండి.
మాకు వేతనాలు 5 నెలలు వేతనాలు ఈ సెకండ్ స్పాట్ పేమెంట్ 5 నెలలు ఇవ్వండి.
మీ హక్కు మీకు కావాలి, మీ హక్కు మీకు కావాలి.
ఈపీఎఫ్ బకాయిలు ఒక్కొక్కటి 2 లక్షలు ఇవ్వాలా?
దానికి మేము సమర్థిస్తున్నాం.
మీరు మాకు
వాహనాలకు మీకు సంబంధం లేదు. దయచేసి అర్థం చేసుకుని, మీరు లీడర్ కాబట్టి, తెలివైన వాళ్ళు కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి, వాళ్ళ తరఫున మీరు మాట్లాడగలిగే వ్యక్తి కాబట్టి నేను మీకు చెప్తున్నాను, వాహనాలకు సమ్మె లేదు, పారిశుద్ధ కార్మికుల సమ్మె. దయచేసి అర్థం చేసుకోండి, వాహనాలు వదలండి.
నేను ఇప్పుడు చెప్పినటువంటి కమిషనర్ అయితే 5 మేము మాట్లాడతాం, ఎన్నైనా తీసుకోండి.
వద్దు, నువ్వు ఆ మాటలు మాట్లాడబాక, నువ్వు ఆ మాటలు మాట్లాడబాక, నువ్వు అవి మాట్లాడకూడదు, అవి మాట్లాడకూడదు, నువ్వు ఆ మాటలు మాట్లాడకూడదు, నువ్వు ఆ మాట నాయకుడు అయి ఉండి నువ్వు ఆ మాటలు మాట్లాడకూడదు, నువ్వు ఆ మాటలు మాట్లాడకూడదు, నువ్వు ఆ మాటలు మాట్లాడబాక, నువ్వు మాట్లాడబాక ఆ మాటలు
రోషం ఉన్న కమిషనర్ అయితే పెంట ఎత్తినటువంటి పెంట మీ మలమూత్రాలు ఎత్తారు. ఏ రోషం ఉన్న అధికారి అయితే మలమూత్రం ఎత్తినటువంటి అధికారులు తాగవాగా, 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 నువ్వు
లీడర్ గారు
సిగ్గు అయ్యి
తగ్గవాగా.
మాట్లాడండి, మాట్లాడండి
అనబాక, ఎవడు మాట్లాడబాక,
100 సార్లు అంటాం,
సార్, ఎస్ఐ గారు
అవన్నీ
100 సార్లు అంటాం, 100 సార్లు అంటాం,
మాటలు మాటలు మాత్రమే మాటలు మాత్రమే.
మాటలే మాటలే వద్దు.
100 సార్లు అంటాం.
మే
5 నెలల నుంచి అన్నం తిన్న కూడా పనిచేస్తారా?
అడుగు, అది అడుగు,
కడుపుకు కూడు తిన్నారా? పెంట తిన్నారా?
అది వాళ్ళ హక్కు, మాట్లాడొచ్చు, మాట్లాడొచ్చు.
పెంట తిన్నారా? కూడు తిన్నారా? మీరు లక్షలు లక్షలు జీతం తీసుకోవట్లేదా?
అది అడుగు.
ఇదే కార్మికులు పెంట ఎత్తితే వీరికి 5 నెలల నుంచి వేతనం వేయకుండా ఉంటే మీకు ఏమున్నది?
మేము దాన్ని సమర్థిస్తున్నాం, మేము సమర్థిస్తున్నాం,
మీకు ఏమున్నది? మీకు ఉందా? కొంచెమన్నా ఉందా?
దాన్ని గౌరవిస్తున్నాం, సమర్థిస్తున్నాం.
అరే ప్రజలు గమనించలేదా?
మీరు మాట్లాడే
ప్రజలు
ఇవ్వలేదు
హక్కు మీకు ఉంది.
చూస్తున్నారా?
జీతాలు ఇవ్వలేదు, మేము కూడా అడుగుతున్నాంగా.
ప్రజలు మీరు ఒక పక్క ఆబ్సెంట్ వేస్తున్నారు, ఆయన ఒక పక్క నాకు తెలుసు హ్యాండ్ ఇన్స్పెక్టర్ అంటాడు.
మీ తరఫున శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మీ జీతాన్ని మాట్లాడుతున్నారు, అడిగారు కూడా కమిషనర్ గారిని.
ఏమండి ఈయన మస్టర్ ఇస్తాడు, మస్టర్ ఇస్తే ఈయన 26 రోజులు పనిచేసినామంటాడు. కానీ ఆడు చూస్తే 20 రోజులే ఉంటాయి, ఆడు రోజు 20 రోజులే ఉంటాయి. ఈయన మస్టర్లో 26 రోజులు 31 రోజు ఉంటుంది, ఆడు చూస్తే 20 రోజులు ఉంటుంది.
అది మీరు వచ్చి మాట్లాడొచ్చు, మీరు వచ్చి చూడొచ్చు, నిలదీసి కమిషనర్ గారిని అడగొచ్చు, ఏంది సార్ ఇతను
జీతం నిన్నటి దినమని తెలిసింది. ఎందుకంటే
దానికి ఇస్తా, క్లారిటీ
5 మీ
ప్రతిరోజు సెలవు ఎందుకు
ఇస్తా, దానికి క్లారిటీ
క్లారిటీలు
వేశారు అబ్సెంట్, మీరు
ఇస్తా.
మాకెందుకండి?
అడగొచ్చు.
మేము పని చేస్తున్నాం, మాకు వేతనం కావాలా?
మీకు హక్కు ఉంది, మీకు హక్కు ఉంది.
మేమేంది మీ దగ్గర క్లారిటీ మోసం చేసే అధికారుల దగ్గర మాకేం అవసరం?
అంటే ఒక డౌట్ వచ్చింది కాబట్టి క్లారిటీ.
ప్రభుత్వం చూడాలా? ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ హానరబుల్ సీఎం గారు, మీరు మీ ప్రభుత్వంలో ఇలాంటి వ్యవస్థ తీసుకున్న అధికారుల వల్ల మీకు చెడ్డ పేరండి. ఈ అధికారులు వచ్చారు, మా వాళ్ళు మీకు చెడ్డ పేరు ఎక్కడా రాలేదు. మేము మీకు మాట తెచ్చే విధానం కార్మికులు రాష్ట్రంలో ఎక్కడా లేరు. మీరు చెప్తే మేము మీరు కాలుతో చెప్తే చేత్తో చేసే విధానంగా ఈరోజు కార్మికులు ఉన్నారు. కాబట్టి ఎక్కడ సీఎం గారు వస్తా అంటే వెంకటగిరి సీఎం గారు మీరు వెంకటగిరికి వచ్చినప్పుడు ఊరిని అర్థం చేశారు.
ఊరిని అర్థం చేశారు.
చేశారు, అందరూ చేశారులే, అందరూ చేశాం.
మరి అలాంటి ఊరిని అర్థం చేసిన కార్మికులకు జీతాలు ఇవ్వలేదండి సీఎం గారు, జీతాలు ఇవ్వలేదు. కరోనా టైంలో వీళ్ళందరూ ఇళ్లలో ఉంటే, కరోనా టైంలో అదే కమిషన్ ఇళ్లలో ఉంటే ఇదే కార్మికులు మాస్కులు లేక, చేతులకు గ్లౌజులు లేక, ఏమీ లేక పనిచేశారు. ఎక్కడండి ఈ వ్యవస్థ? ఎక్కడ వ్యవస్థ? ఏ అధికారి అయినా, ఏ ప్రజాప్రతినిధి అయినా, ఏ యొక్క నాయకుడైనా ఏమనరా బాబు, మీకు జీతాలు ఉన్నాయా, జీతాలు లేవా, తింటున్నారా లేదా అన్న నాదుడు లేదా వెంకటగిరిలో? ఎందుకు ఈ వ్యవస్థ రాష్ట్రంలో 29 జిల్లాల్లో లేదే ఈ గతి స్థితి, 29 రాష్ట్రాల్లో లేదే ఈ యొక్క ఇండియాలో ఉన్నటువంటి ఈ యొక్క దుస్థితి వెంకటగిరిలో ఉన్నదే, ఏంటి గతి? అందుకని ఈ రోజు మీద రోడ్డు మీద రావడం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏఐటిసి, సిఎన్టి, సిఐటియు, ఐఎన్టీయూసీ అదే రంగాల్లో కలిసి జేఏసీ యాక్షన్ కమిటీలో డిఎంఏ గారు లెటర్ ఇచ్చాం. అదేవిధంగా లోకల్గా కమిషనర్ గారికి ఇచ్చాం. నిన్న కమిషనర్ గారు పర్మనెంట్ వాళ్ళు పనికి రాలేదు కాబట్టి మీకు మేము ఇస్తున్నామన్నారు. కంప్యూటర్ ఆపరేటర్లు పనికి రాలేదు, మీరు కంప్యూటర్ ఆపరేటర్లు, మీరు శానిటేషన్ వర్కర్ కాదని వాళ్ళు విభజించి పరిపాలిస్తున్నారు. ఈ వ్యవస్థ వీలైతే ఫేస్ టు ఫేస్ నాయకులతో మాట్లాడాలి. మీ ఆవేదన ఎందుకు, మీకు చట్టపరమైన కొంత వేతనం ఇస్తున్నాం కదా, దాన్ని మీరు తీసుకొని సంతోషంగా పనిచేయండి అంటే చేస్తాం మేము. అయితే ఆ వేతనం 5 నెలల నుంచి ఆపేస్తే ఇది ఎంతవరకు కరెక్టు? సంవత్సరానికి 2 సార్లు జీతమా? ఇలాంటి కమిషనర్ వెంకటగిరికి అవసరమా? గతంలో ఇలాంటి కమిషనర్లు వచ్చారా? ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు అధికారులు వీళ్ళ మీద ఉన్నతాధికారులు ఎందుకు స్పందించట్లేదు?
అవన్నీ వద్దులే కానీ ముందు అవన్నీ అనబాకనే.
మీరు మాట మీరు గమనించడం మీకు అనవసరం. ఇదే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు నేను ఇప్పుడు చెప్తానండి, ఇదే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు గతంలో వెంకటగిరి మున్సిపాలిటీ చేసి వెళ్ళిపోయాడు, మళ్ళా వచ్చారు. కానీ కరెక్ట్ అని అందరూ అనుకున్నారు, మేము కూడా కరెక్ట్ అనుకున్నాం. ఈ విషయంలో ఎస్ మీరు జీతం తగ్గించారు, అతను 26 రోజులు నాకు పని చేశాడు, 31 రోజు పని చేశాడు, నేను కరెక్ట్గా వేసాను, మీరు ఎందుకు తగ్గిస్తారని గతంలో ఇదే విధంగా జరిగితే ఒక్క మాట
అడిగారు, అడిగారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు
ఇప్పుడు ఇవాళ పొద్దున్న కూడా అడిగా,
మాటల వల్ల ఉపయోగం లేదు,
అడిగారు
ఇవాళ పొద్దున్న కూడా అడిగా,
మాటల వల్ల ఉపయోగం లేదు.
అధికారిని. ఈ రోజు ఉదయం కూడా అడిగాడు,
ఈ రోజు పొద్దున్న కూడా అడిగాను నేను, ఈ రోజు
నోట్ పెట్టండి, నోట్ పెట్టండి, నోట్
ఈ రోజు కూడా అడిగాడు.
పొద్దున్న కూడా అడిగాను నేను, ఈ రోజు పొద్దున్న
పెట్టండి, నోట్
పెట్టాడు,
కూడా అడిగాను నేను,
పెట్టండి, రాయండి.
పెట్టాడు, పెట్టాడు, రాశాడు, రాసి పెట్టాడు.
ఎస్ కరెక్ట్, కార్మికుడు ఒరిజినల్, వాడు పనిచేశాడు, వాడు
రాశాను.
ఈ రోజు రాశాడు.
పనిచేశాడు.
ఈ రోజు కూడా నేను అడిగాను, ఈ రోజు కూడా
నోట్ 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 ఎక్కడ?
మేమే సాక్ష్యం, మేమే సాక్ష్యం.
గవర్నమెంట్ అధికారి నోటి మాటలతో మాట్లాడకూడదు.
అడిగాడు, అడిగాను, అడిగాను,
గవర్నమెంట్ అధికారి మేము
ఈ రోజు ఉదయం 7
లేదు
నోటి మాటలతో ఇక్కడ రాలేదు,
గంటలకి
అడిగాడు, అడిగాడు.
మేము నోటి మాటలతో ఇక్కడ రాలేదు, మేము డిఎంఏ లెటర్ ఇచ్చాం, ఆర్థిక పురపాలక
కమిషనర్ గారిని అడిగారు. శానిటరీ ఇన్స్పెక్టర్, సంబంధిత శానిటరీ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. 7 గంటలకి జరిగింది,
నేను అందుకే నిన్నటి నుంచి
శాఖ మంత్రికి లెటర్ ఇచ్చాం
అడిగింది.
అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఇచ్చారా?
మేమే
కాబట్టి వచ్చాం
నిన్నటి నుంచి ఇస్తే
సాక్ష్యం అడిగాం.
మేము.
చేసేవాడిని.
మీరు నోట్ ఇవ్వండి, వీళ్ళు పనిచేసి మీరు నోట్ ఇచ్చారా?
ఏందా మరి చెప్పు నువ్వు సమాధానం.
శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కార్మికులు కరెక్ట్ గా పనిచేస్తారండి, వాళ్ళకి ఎలా జీతాలు తగ్గిస్తారు, వాళ్ళు మమ్మల్ని అవమానపరుస్తారు, మమ్మల్ని కించపరుస్తారు, వాళ్ళు పెంటిస్తే వాళ్ళు అని
ఓకే ఓకే లీడర్ గారు, ఓకే
అడిగాను, నేను అడిగాను,
మీరే నోట్ ఇచ్చారా?
ఇచ్చారు.
ఎక్కడ చూపించండి.
నేను అడిగాను,
7 గంటలకి జరిగింది మీటింగ్.
ఆ మాటలు వాళ్ళు ఎవరికండి?
ఈ రోజు 7
మేము కూడా మాట్లాడుతున్నాం,
అడిగాను.
గంటలకి మీటింగ్ జరిగింది.
గౌరవం మీరే ఎదురుగా మాట్లాడుతున్నాం,
మీకు సపోర్ట్ గా శానిటరీ ఇన్స్పెక్టర్
ఈ రోజు మీటింగ్ లోనే
గౌరవం మీరే ఎదురుగా మాట్లాడుతున్నాం.
మాట్లాడాడు.
మీరు నోట్ ఇచ్చారా?
నేనే సాక్ష్యం, నేనే సాక్ష్యం.
నోట్ ఇచ్చారా? నోట్ ఇచ్చారా?
మీటింగ్ జరిగింది. నోట్ ఇమ్మన్నాడు, ఇమ్మన్నాడు, ఇస్తాడు,
నోట్ ఇచ్చారా? నోట్ ఇచ్చారా?
ఏందండి వ్యవస్థ?
ఇస్తాడు ఇస్తాడు.
మీరు గవర్నమెంట్ అర్ధ రూపాయి కాగితం మీద సంతకం పెడితే కలెక్టర్ గారు స్పందిస్తాడు, సీఎం గారు స్పందిస్తారు. మరి మీరు కాగితాలు చెప్పకుండా మా ఎదురుగా ఏదో గొడవ జరిగిందని, కార్మికులు విప్లవాలు సృష్టిస్తారని, లేదంటే సమ్మెలోకి వచ్చారని మేము మాట్లాడంటే ఎంతవరకు కరెక్ట్ అండి? మా ఆవేదన ఇది. దయచేసి ప్రభుత్వం గమనించాలి, ప్రజలు గమనించాలి, గౌరవనీయ సీఎం గారు గమనించాలి, గౌరవనీయమైనటువంటి నేతమల్లి జనార్దన్ రెడ్డి గారు కుమారుడు అయినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారు గమనించాలి. అయ్యా, మేము ఆకలితో కేకలేస్తున్నాం, వ్యవస్థ చెడిపోయింది అధికారుల వల్ల. దయచేసి గతంలో ఎలాంటి పరిస్థితి లేదు. మీ అమ్మగారి ఫీల్డ్లో కూడా మేము పనిచేసాం, ఏ రోజు అరిసిన రోజు చరిత్ర లేవు. ఇలాంటి కమిషనర్లు, ఇలాంటి అధికారుల వల్ల మేము అరవాల్సిన పరిస్థితి. 5 నెలలు జీతం లేకపోతే ఎవడైనా అరవకుండా ఉంటాడండి? 5 నెలలు వేతనాలు లేకపోతే ఎవడు అరవకుండా ఉంటాడు? మా ఇళ్ళల్లో మా భార్య పిల్లలు ఏం చేయాలి, ఎలా తినాలా? మీకు ఎందుకే అలాంటి మున్సిపాలిటీ, బేల్దారి పనికి పోండి, ఇంకొక కూలి పనికి పోండి అని అంటూ ఉన్నారు. మరి ఇంతకాలం మేము పనిచేసాం, మేము చదువుకున్నాం, డిగ్రీలు చేసాం, సివిల్ చేసాం, రాజ్పాల్ సివిల్ చేసాం, 10th class pass అయ్యాం, అనేక రంగాల్లో ఉన్నాం.
మీ అందరికి ఎట్ట తెలిసింది? అప్పుడు వచ్చేసారా?
మరి మేము ఇప్పుడు వెళ్ళిపోయి మేము ఏం పని చేయాలా? కాబట్టి మాకు హక్కులు పాస్ ఈరోజు వచ్చాం కాబట్టి మాకు న్యాయం చేసేంత వరకు పోరాటాలు ఆగవు.
మీరు
వర్కర్లు ఎవరిని బెదిరిస్తే
సహకారం మీరు కూడా
పోరాడండి, మీరు
తీసుకెళ్తారా?
మానేయండి, మీరు
వర్కర్
పోరాడండి, మీరు
కూడా మాకు సమ్మెలోకి రండి, మీరు
మద్దతు ఇస్తాం,
మద్దతు ఇస్తాం,
కూడా రండి.
మద్దతు ఇస్తాం, వినో,
ఇస్తాం,
సిపిఎస్ విధానం రద్దు మీది ఉంది, మీకు
మద్దతు ఇస్తాం, వినో, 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 మద్దతు ఇస్తాం,
ఇస్తాం.
సిపిఎస్ విధానం రద్దు ఉందా?
వినో, మద్దతు ఇస్తాం, వినో,
సీఎం గారు ఏం చెప్పారు?
మేము
మద్దతు
సీఎం గారు ఏం చెప్పారు?
పోరాడుతున్నాం కదా, రద్దు చేస్తాం,
మీ వర్కర్లు ఎవరైనా మేము బెదిరించి తీసుకెళ్తే పనుల్లోకి అడగండి.
సిపిఎస్ విధానం సార్ ఉండండి, సార్తో ఒక మాట, మీతో ఒక మాట పైన ముగించేస్తారు.
ఓకే,
సీఎం గారు ఏం చెప్పారు సిపిఎస్ విధానం మీద?
రద్దు చేస్తాం, తొందరలో ఆలోచిస్తాం అని చెప్పారు.
ఎప్పుడు లోపల చేస్తా ఉన్నాడు?
నాకు గుర్తు లేదు,
ఎప్పుడు లోపల చేస్తా ఉన్నారు సార్? మీరిద్దరు మాట్లాడితే ఉపయోగం ఉందా? మీడియా గౌరవ మీడియా ఎదురుగా మొత్తం
మాకు గుర్తు లేదు.
గుర్తులేదన్నారు కదా,
చేస్తామన్నారా?
చేస్తామని మాట ఇచ్చారు.
చేశారా?
లేదు,
చేశారు. ఎందుకని?
చర్చలు జరుగుతున్నాయి,
చూసుకుంటారు ఆయన, అవకాశాన్ని బట్టి చేస్తారు.
సరే రండి, మీరు కూడా మాతో కూర్చోండి, మీరు కూడా మీరు బాధ్యులే కదా,
చర్చలు జరుగుతున్నాయి.
చూసుకుంటా.
మీరు కూడా రండి కూర్చోండి.
ఇప్పుడు అందుకే మీతో
రండి, జెండా ఒకటే ఉంది సార్కి ఒక జెండా.
మీరు ఇప్పుడు వస్తే ఇప్పుడు రాము, మేము మాట్లాడుకుని వస్తాం.
పాటు 10th ఉండండి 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 ఉండండి, మీకు వినండి
మాట్లాడుకోండి, లెటర్ పెట్టండి, ఇప్పుడే పెట్టండి, ఏడే ఉంటాం.
మేము పెట్టుకుంటాం, అది మా సమస్య, ఇది మీ
వినండి, మా
చెప్పండి.
సమస్య, ఇది మీ సమస్య.
ఈయన మన జీతాలు పెట్టేదానికి సెక్షన్ హెడ్ అంటే పాపం ఆయన దగ్గర పోయిన తర్వాత జీతాలు ఎత్తుకొని రమ్మంటాడు. 26వ తేదీ పెట్టాల్సిన జీతం ఈయన ఎత్తుకోపోతాడు. మేము ఇటు రావడం, ఏయ్ నిన్ను ఎవరు రమ్మని పో అంటే ఈయన మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడు. ఈ లోపలికి వెళ్ళిపోతాడు. మేము అడిగిన తర్వాత పెట్టేసినా ఉంటాడు. అన్నా చూడన్నా సిస్టమ్ ఓపెన్ చేసి టక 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 చూపిస్తాడు. మాకేం తెలుస్తుంది? పూర్తి స్థాయిలో ఏ సైట్లో ఏమున్నది, ఆన్లైన్లో ఉందా ఆఫ్లైన్లో ఉందా మాకు అర్థం కాదు. ఈ వ్యవస్థ రేపు పడిపోతున్నాయి, వచ్చే నెల పడిపోతున్నాయి, వచ్చే నెల 5 నెలలు అండి. మోసపూరితమైన వ్యవస్థ మున్సిపాలిటీ వ్యవస్థ. దయచేసి కార్మికులు గమనించాలి, వెంకటగిరి పుర ప్రజలు గమనించాలి. మాది న్యాయమైన కోరికలు, మేమేం అడగలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట ప్రకారం మమ్మల్ని కాస్త పర్మనెంట్ చేస్తామన్నారు. మాట తప్పను మడమ తిప్పను, మన ప్రభుత్వం వస్తే చేస్తామన్నారు కాబట్టి ఆ మాట కోసం పెద్ద ఆయన గుర్తు చేయాలి కాబట్టి, గౌరవ సీఎం గారు గుర్తు చేయాలి కాబట్టి బయట కూర్చున్నాం. ఇంట్లో బిడ్డగాడు అలిగిపోతే ఇంటి యజమాని తండ్రి వచ్చి ఏ రా బాబు ఎందుకు అలిగా ఉంటే, నాన్న నాకు పుస్తకం తీస్తాం, పెన్ను తీస్తాం, కాబట్టి తీసి లేకపోయినావు కాబట్టి నేను అలిగి కూర్చున్నానంటే వాడికి తీసుకొచ్చేది ఒకటి చేస్తాడు. కాబట్టి మేము కూడా రాష్ట్రానికి తండ్రి లాంటి జగన్మోహన్ రెడ్డి గారు మాకు స్పందించి న్యాయం చేస్తున్న ఆలోచనతో ఉన్నాం. అయితే అధికారుల వ్యవస్థ సరిగా లేదు, మీరు సరి చేసుకోవాల్సి. సచివాలయం సిబ్బంది వచ్చేసారండి, ఇచ్చేయండి వాళ్ళకి, ఇచ్చేయండి. టేక్ యాక్షన్ రైట్ now ఇచ్చండి, సచివాలయం సిబ్బందికి ఇచ్చండి. మీరు నిర్ణయించిన సిబ్బందే కదా, చూపించమని వాళ్ళ పవరు. వీళ్ళు అవసరం లేదు, ఇంకా కమిషనర్ గారు అవసరం లేదు, శానిటరీ ఇన్స్పెక్టర్ అవసరం, సంబంధం గుమస్తాలు అవసరం లేదు. వెళ్తారు సార్, ఈ బిల్డింగ్ ఇంత బిల్డింగ్ పెట్టుకో ఉపయోగం ఉంది, సచివాలయానికి ఇచ్చేయండి, మేము కూడా అక్కడికి వెళ్ళి పనిచేస్తాం. కాబట్టి
పడుకోండి, అడ్డంగా పడుకోండి, తక్కి చేసుకోండి. 10 మంది వల్ల 10 మందికి ఆటంకం పెడతారు, పోతారు. మనుషులు పోతే 10 మంది తగ్గుతారు కదా.
కార్మికుల ఐక్యత! కమిషనర్ అబద్ధాల కమిషనర్, అబద్ధాల కమిషనర్. 5 నెలల జీతం ఇవ్వాలని అప్పుడు ఇచ్చేసానని చెప్పిన కమిషనర్, 5 నెలల జీతం ఇవ్వాలని ఇచ్చేసానని కమిషనర్, 5 నెలల జీతం ఇవ్వాల్సినప్పుడు ఇచ్చేసాను కమిషనర్, ఫింగర్లు పెట్టేసానని చెప్పిన కమిషనర్, జీతాలు రాసేసినామని చెప్పిన కమిషనర్, సిపిఎస్ విధానం రద్దు చేస్తామని కమిషనర్, జీతాలు అయిపోయాయని చెప్పిన అబద్ధాలు కమిషనర్, అబద్ధాలు కమిషనర్, అబద్ధాలు కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి. అబద్ధాలు కమిషనర్ పై, అబద్ధాల కమిషనర్ పై, అబద్ధాల కమిషనర్ పై, అబద్ధాల కమిషనర్ పై, అబద్ధాల కమిషనర్ పై.
వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే. వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి జేఏసీ. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి జేఏసీ. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari Real Estate Marketing Private Limited, Sridhar's Krishna Towers, మూడవ floor, Annamayya Circle, mini bypass, Nellore. Phone 7842829186.